నమస్తే అండి. ఇటీవల కాలంలో బీజేపీ కూటమి గెలుపుపై విపక్షాలు పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నాయి. హర్యానాలో కాంగ్రెస్ అధికారంలోనికి వస్తుందనుకుంటే అది జరగలేదు. అలాగే మహారాష్ట్రలో కూడా అదే పరిస్థితి పునరావృతం అయింది. ప్రజలు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వాలు కాదనే అనుమానాల్ని ప్రతిపక్షాలు అభిప్రాయపడుతున్నాయి. ఏపీలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలపై అనుమానాన్ని పదే పదే వ్యక్తం చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో బ్యాలెట్లు వాడుతున్నారని, మన దేశంలో ఈవీఎంలు ఎందుకనే జగన్ సంధిస్తున్నటువంటి ప్రశ్ననే నేడు మహారాష్ట్రలో సీనియర్ నాయకుడు శరద్ పవార్ కూడా వేయడం చర్చనీయాంశం అయింది. షోలాపూర్ జిల్లాలోని మర్కద్వాడి గ్రామంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా జరిగినటువంటి కార్యక్రమంలో ఎన్సీపీ చీఫ్ శరద్ పవార్ మాట్లాడుతూ బీజేపీ కూటమిపై ప్రజల్లో నమ్మకం లేదన్నారు. ఈవీఎంలను ఏదో చేసే గెలిచారు అనేటటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈవీఎంలపై ప్రజల్లో నమ్మకం లేకపోయినా ప్రజలు ఓటింగ్లో పాల్గొన్నారు కాబట్టి దీన్ని అంగీకరించాము అనేటటువంటి విధంగా ఆయన చెప్పారు. అయితే అమెరికా, ఇంగ్లాండ్తో సహా పలు అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో బ్యాలెట్లనే వాడుతున్నారని ఆయన గుర్తు చేశారు. మన దేశంలో మాత్రం ఈవీఎంలను ఎందుకు వాడుతున్నారని ఆయన ప్రశ్నించారు. ఈవీఎంలలో అక్రమాలు జరిగాయనే కారణంతో శనివారం ప్రమాణం చేయనటువంటి ఇండియా కూటమి ఎమ్మెల్యేలు ఆదివారం ప్రమాణం చేయడం గమనార్హం. నమస్తే.